అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రయాణాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మోసం చేసే వ్యక్తుల నుంచి వీళ్ళంత తగిన విధంగా దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఏదైనా కొనుగోలు వ్యవహారాల్లో కానీ దేంట్లోనైనా సరే ఇబ్బందులు అనేవి లేకుండా అధిగమించగలుగుతారు. స్థిరాస్తులు కొనుగోలు కొరకు ఎక్కువ స్థాయిలో ఆలోచనలు చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో అనుకోని ఆటంకాల వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటుంది కాబట్టి దాన్ని తగిన విధంగా బేరీజు వేసుకొని దానిలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. వ్యక్తుల సహకారం బాగుంటుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ప్రశాంతంగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువ శ్రమతో ఎక్కువ పనులని చక్కగా నెరవేర్చుకుంటూ ముందుకు పెడతారు. నెట్వర్క్ సిస్టమ్ పెంచుకుంటూ ముందుకు పెడతారు. కమ్యూనికేషన్ బాగుంటుంది. చెప్పవలసిన విషయాన్ని సూటిగా చెప్తారు. అలాగే చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో చాలా చక్కగా చేసుకొని తక్కువ శ్రమతో మంచి పెట్టుబడులు పెట్టడానికి కూడా కొత్త ఆలోచనలు చేయడానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యుల యొక్క సహకారం బాగుంటుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ కృషి చేస్తారు. అలాగే వ్యాపార వ్యవహారాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. శ్రమకు తగిన రెస్పెక్ట్ అనేది ఏర్పడడం, తద్వారా అనుకున్న పనులు సంఘంలో ఒక పెద్దగా చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో మంచిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు.
కర్కాటక.